హాయ్ అండి అందరికీ. చూశారు కదా ఈ పిక్చర్లో మీకు బొబ్బర పప్పు, అలాగే కొంచెం రైస్. నెక్స్ట్ దీంట్లో ఇంక్లూడింగ్ ఏమేమి చేయాలంటే ములకాకు గారెలు అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. అది హెల్త్కి కూడా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ములకాకు వలన. చాలామంది తినరు విలేజెస్లో కూడా, చాలామంది ఈ ట్రిక్ తెలియక ఎవరు పాటించట్లేదు. ప్రతి ఒక్కరూ ఈ సమ్మర్లో మంచి మంచి వంటలు చేసుకొని తినండి. నేనైతే ములకాకు, బొబ్బరి పప్పు, కొంచెం బొబ్బరి పప్పు జిగటగా ఉంటుంది అనుకుంటే కొంచెం రైస్, ఏదో కొంచెం గుప్పటి రైస్ వేసి నానబెట్టేసి మిక్సీ పట్టి దాంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి, జింజర్, అల్లం ఇవి మిక్సీ పెట్టేసి మొత్తం సాల్ట్ వేసి కలిపిన తర్వాత ఒక పేపర్ కవరు తీసేసుకొని వాటర్తోనే తడిపేసేసుకోండి, ఆయిల్ ఏం అవసరం లేదు. చూడండి, నేనైతే స్నాక్స్ టైప్ చేశానండి. మీకు కూడా హాలిడేస్లో ఇంట్లోనే ఉంటారు కదా ప్రతి ఒక్కరూ, కరోనా టైంలో కూడా చేశారు అందరూ. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, హాలిడేస్కి వచ్చినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. నేనైతే వంటింట్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నానండి. రకరకాల వంటలు చేసుకుంటున్నాను తినడానికి. హాస్టల్ లైఫ్ కదా, అక్కడ ఏం దొరకవు, ఇంటి దగ్గరే కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకొని వెళ్ళిపోతున్నాను. చూసారా, నేనైతే దీనికి కాంబినేషన్ ఏమి ఇచ్చానంటే చికెన్ విత్ చికెన్. ఈస్టర్కి చికెన్ చేసాం కదా, ఆ చికెను గారెలు చాలా సూపర్గా ఉంది. మీరు కూడా చూస్తే తినాలనిపిస్తుంది అనుకుంటున్నా. చూసారా, ఈ రెమెడీని ప్రతి ఒక్కరూ ప్రిపేర్ చేసుకోండి. దీంతోపాటు మినపప్పు గారెలలో కూడా తోటకూర, ఇంకా మీకు పాలకూర, కొంచెం లైట్గా గోంగూర వేసినా బాగుంటుందండి. తెలియని వారు కూడా గోంగూర ట్రై చేసి చూడండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్ ఆఫ్, మీరు ఎప్పుడు వీక్లీ వన్స్ ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఈ రెమెడీని పాటించండి. ప్రతి ఒక్కరూ ఈ రెమెడీని చేసి తిన్న తర్వాత మీకు నచ్చినట్లయితే <laughs> నాకు ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.